హాయ్ అందరికీ. ఆకాకరకాయ ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ముందుగా 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, అలాగే ఒక అర కేజీ ఆకాకరకాయలు తీసుకుని శుభ్రంగా పొట్టంతా తీసేసుకుని ఇలాగ వాటర్లో వేసి కడుక్కోవాలి. ఇలా వాటర్లో వేసి శుభ్రంగా అయితే కడిగేసుకోవాలి. ఇలాగ ఆగాకరకాయ ఎండు చేప వండుకుని ఈ ఆగాకరకాయ ఎండు చేప కర్రీ చాలా బాగుంటుందండి. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. కాకరకాయ తినలేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైనా సరే చాలా బాగుంది అంటూ తింటారు. మరి కాకరకాయలన్నీ కూడా ముక్కలు కోసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఎండు చేప ముక్కలు కూడా శుభ్రం చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక బాండే పెట్టుకుని అందులో అయితే ఎండు చేపలు వేపుకోవడానికి సరిపడగా నూనె వేసుకుని ఈ ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ అదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం ఫ్రై అయిన తర్వాత కోసి పెట్టుకున్న 2 టమాటాల ముక్కలు కూడా ఇందులో వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకుని ఇలాగ ఫ్రై అవనివ్వాలి. బాగా ఫ్రై అయితేనే మంచి రుచి వస్తుంది కూరకు అనేది. ఇలా ఫ్రై అయిన తర్వాత కోసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. కాకరకాయ అంటే చేదు కాకరకాయ కాదు, ఆకాకరకాయ చిన్న చిన్న కాకరకాయలు ఉంటాయి అవి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ కాకరకాయ ముక్కలన్నీ కూడా ఈ విధంగా వేసేసుకున్న తర్వాత చక్కగా గరిటెతోటి అయితే ఇలా నిదానంగా తిప్పుకోవాలి. ఇలా కలబెట్టుకున్న తర్వాత అయితే బాగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చాక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందులో వేసుకోవాలి. ఎందుకంటే ఇది పులుసు పెట్టట్లేదు, ఎగురు కాబట్టి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మంచి రుచి అనేది ఉంటుంది. ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ముక్కలన్నిటికి పట్టేటట్టు అయితే నిదానంగా కలుపుకోవాలి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ముక్కలన్నిటికి పట్టేటట్టు కలుపుకున్నాం కదా. ఈ విధంగా అయితే మగ్గనిచ్చాక ఇలా మగ్గనివ్వాలి. బాగా మగ్గనిస్తేనే మంచి రుచి అనేది వస్తుంది కూరకి. ఇప్పుడైతే వేయించుకున్న ఎండు చేప ముక్కలన్నీ ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది, ఎందుకంటే ఇవి ఉప్పు చేప కాబట్టి. అలాగే 2 స్పూన్ల కారం వేసుకున్న తర్వాత అయితే ఈ ముక్కలన్నిటికి పట్టేటట్టు అయితే బాగా కలుపుకోవాలి మళ్ళీని. ఇదిగోండి, ఈ కారం అనేది ముక్కలతోటి బాగా వేగితే చాలా రుచి వస్తుంది కూరకి. ఎప్పుడైనా సరే ఈ విధంగానే బాగా వేయించుకోండి కారం వేసిన తర్వాత. ఇందులో ఇప్పుడైతే 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకుని ఒక్కొక్కసారి ఇలా కలుపుకుంటూ బాగా ఉడకనివ్వాలి. ముక్క అనేది బాగా ఉడికిపోవాలి, మంచి రుచి వస్తుంది. పచ్చి పచ్చిగుంటే తినలేం కదా. ఇదిగోండి, ఇదైతే బాగా అయితే దగ్గరికి వచ్చేసింది కూర అంతా కూడా.
ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత అయితే దీనిలో అయితే ఒక స్పూను ధనియాల పొడి వేసుకుంటే కూర అనేది మంచి రుచిగా ఉంటుంది. టమాటాలు వేసాం కాబట్టి పులుపు ఏమి వేయవసరం లేదు ఇందులో. ఎండు చేప ఆగాకరకాయ మంచి రుచితోటి చాలా బాగుంటుందండి కూర. ఎప్పుడు ప్రిపేర్ చేసుకోకపోతే ఒకసారి అయితే అలా ప్రిపేర్ చేసుకోండి. తినలేని వాళ్ళు కూడా మంచి ఇష్టంగా తింటారు కూర, చాలా బాగుంటుంది. ఇదిగోండి కూర చూసారు ఎంత బాగా కుదిరిందో, చాలా బాగుంటుంది. ఇలా రైస్లో వేసుకు తింటే అదిరిపోతుందండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలిసి.